ఓం నమః శివాయ, శ్రీ గురుభ్యో నమః. ఇవాళ మనం ఈ వీడియోలో ఎవరైనా మనకు అనుకూలంగా ఉండాలి అని అనుకుంటే, వాళ్ళు మనకు వశం అవ్వాలి అని అనుకుంటే, నేను చెప్పే ఈ యొక్క విధి విధానాన్ని పాటిస్తే చాలా అద్భుతంగా ఉంటుంది. అదేంటంటే, ఫస్ట్ ఒక వైట్ కలర్ క్లాత్, కొంచెం పసుపు నీళ్ళు కలిపి వైట్ కలర్ క్లాత్ అందులో ముంచి అది పసుపు రంగు అయ్యేలాగా తీసి దాన్ని నీట్గా అలా ఎండలో ఆరబెట్టాలి. ఆరబెట్టిన తర్వాత పక్క రోజు ఆ క్లాత్ తీసుకొని 2 తమలపాకులు, కొంచెం పచ్చకర్పూరం, ఒక ఎల్లో కలర్ క్లాత్, ఇంతే ఈ పరిహారానికి కావాల్సింది. మనం ఏం చేయాలి అని అంటే, బాగా ఆరబెట్టుకున్న క్లాత్ ఎల్లో కలర్ది దేవుడి దగ్గర పెట్టి, మనం దేవుడి దగ్గర పూజ అంతా అయిపోయిన తర్వాత 2 తమలపాకులు, ఒక పచ్చకర్పూరం, అంతపాటి మొక్క తీసుకొని ఫస్ట్ ఎల్లో కలర్ క్లాత్ కింద ఉంచి దానిపైన ఒక తమలపాకు పెట్టాలి. దానిపైన మనం ఒక పచ్చకర్పూరం బిళ్ళ పెట్టాలి. మళ్ళీ ఇంకో తమలపాకు, అంటే మనం దాన్ని ఆపోజిట్లో ఇలా పెట్టాలి. అలా పెట్టినప్పుడు అటువైపు కానీ ఇటువైపు కానీ, అటువైపు తోక భాగం ఉంటే మళ్ళీ పెట్టే తమలపాకు కూడా అటువైపే తోక భాగం ఉండాలి, తొడిమ మన వైపు ఉండాలి. అలా రెండు ఒకే పొజిషన్లో ఉండేలాగా పెట్టాలి. పెట్టిన తర్వాత ఈ ఎల్లో కలర్ క్లాత్ అలా మళ్ళీచ్చేసి అలా దేవుడి దగ్గర పెట్టి మనం పూజ అయిపోయిన తర్వాత ఎవరైతే మన మాట వినాలి అని అనుకుంటున్నామో గట్టిగా మన మనసులో అది అలా రెండు చేతులతో పట్టుకొని దేవుడి దగ్గర చూపెట్టి మనసులో కోరుకోవాలి. ముఖ్యంగా పిల్లలు మన మాట వినకపోతే పిల్లల గురించి కోరుకోవచ్చు, భర్త మన మాట వినకపోతే భర్త గురించి కోరుకోవచ్చు, అలాగే భార్య మన మాట వినకపోయినా మగవారు కోరుకోవచ్చు. ఎవరి గురించి అయినా కోరుకోవచ్చు, కానీ వాళ్ళు ఒకరే అయ్యి ఉండాలి. ఎవరైతే మనకు వశమవ్వాలనుకుంటున్నామో వాళ్ళ పేర్లు చదివి అలా మనం ముడుపులా కట్టిన ఎల్లో కలర్ క్లాత్లో ఉన్న పచ్చకర్పూరం తమలపాకులు ఉన్న ఆ యొక్క మూటని మనం జాగ్రత్తగా మన పర్సులో కానీ, లేదు మన బ్యాగ్లో కానీ, లేదు అలా పర్సులో బ్యాగ్లో పెట్టడానికి కుదరలేదు అని అంటే మన నాప్కిన్ కానీ మన కర్చీఫ్ కానీ అందులో పెట్టి ఏదైనా బీరువాలో కానీ, లేదంటే కారులో కానీ, లేదంటే బైక్లో కానీ జాగ్రత్తగా పెట్టుకోవాలి.
ఇలా ఒక వారం పెట్టిన తరువాత ఈరోజు ఏ వారం అయితే పెడుతున్నావో మళ్ళీ తిరిగి వచ్చే అదే వారం నాడు అవి తీసేసి ఎల్లో కలర్ క్లాత్ అలాగే ఉన్నా పర్వాలేదు, ఈ తమలపాకులు పచ్చకర్పూరం మళ్ళీ కొత్త తెచ్చి ఏ విధంగా మనం పూజ చేసామో అలా చేసుకొని దేవుణ్ణి కోరుకొని మన దగ్గర పెట్టుకోవాలి. అలాగే ఈ యొక్క పరిహార శాస్త్రం ఒక్క శనివారం రోజు మాత్రం చెయ్యకూడదు, మిగతా ఏ వారమైనా చేయొచ్చు. ఒక్క శనివారం నాడు తప్ప మిగతా ఏ వారం మనం చేసినా దీనితో మనకు ఫలితం ఉంటుంది. కనుక ఎవరైతే మన మాట వినాలి అని అనుకుంటున్నామో వాళ్ళ పేర్లు చదివి ఈ పసుపు బట్టలో పెట్టిన తమలపాకులు పచ్చకర్పూరం జాగ్రత్తగా మన పరిధిలో మన దగ్గర లేదు మన బట్టలో ఉండేలాగా చేసుకుంటే వీలైనంత తొందరగా వాళ్ళు మన మాట విని మనకు అనుకూలంగా ఉండేలాగా మారుతారు. కనుక ఈ యొక్క రహస్య పరిహార శాస్త్రంలో ఉన్న పచ్చకర్పూరంతో ఈ విధంగా చేసుకుంటే మనకు అద్భుతంగా ఉంటుంది. స్వస్తి.